అమలాపురంలో నిర్వహించిన నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే వేడుకల్లో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. The Professional Photographers and Videographers Welfare Association అధ్యక్షులు చెల్లుబోయిన బాబీ, కార్యదర్శి రెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే వేడుకలు నడిపూడి జగజ్జీవన్ రావు కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, శాసనసభ్యులు ఆనందరావు, అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు కల్వకొలను తాతాజీ, ఆమ్డా chairman Allada Sombabu, municipal chairperson Reddy Satyanagendramani పాల్గొన్నారు. ముందుగా అమలాపురం నుండి నడిపూడి వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ, అందమైన చిత్రీకరణ చిత్రించాలన్నా, జీవితంలో గుర్తు పెట్టుకునే గుర్తులు దాచి ఉంచాలన్నా అది కేవలం ఒక ఫోటోగ్రాఫర్కు మాత్రమే సాధ్యమవుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ వైస్ ప్రెసిడెంట్ యల్లమెల్లి శివకుమార్, కార్యదర్శి ఉయ్యూరు కోటేశ్వరరావు, తాతాజీ, సురేష్, అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఫోటోగ్రఫీ వరల్డ్ ఫోటోగ్రఫీ డే రోజున ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక పండగ వాతావరణం లాగా ఈరోజు ఇక్కడ అమలాపురంలో మరి జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. పోటీతత్వం అనేది అన్ని రంగాల్లోని పెరుగుతూ వచ్చింది. ఈ ఫోటోగ్రఫీలో కూడా అత్యంత పోటీతత్వం ఉండటం, దాన్ని అధిగమిస్తూ ఒక యూనియన్ స్థాపించి అందరూ కలిసికట్టుగా ఉండాలి, మనకి ఎంత పోటీతత్వం ఉన్నా సరే ఒకళ్ళ మీద ఒకళ్ళకి అసూయ వద్దు అనే నినాదంతో మరి ఈ రోజున అత్యంత ఘనంగా అందరూ కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అందరూ చేరి జరుపుకుంటున్న ఈ యొక్క సభ మరి చాలా విశిష్టమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఫోటోగ్రాఫర్స్ అనేవారు ఎన్ని మొబైల్స్ ఉన్నా లేకపోతే డ్రోన్ కెమెరాస్ వచ్చినా ఏం వచ్చినా కూడా ఎన్ని వచ్చినా కూడా వీళ్ళు ప్రత్యేకత వీళ్ళకి ఉంటది. కోట్లు పెట్టుకుని పెళ్లిళ్ళు చేసుకున్నా సరే అక్కడ ఫోటోగ్రాఫర్ అనేవారు మాత్రం లేకుండా ఏ ఫంక్షన్ జరగదు. కాబట్టి మనందరికీ తీపి గుర్తులు మిగులుస్తూ ప్రతి శుభకార్యంలోని వాళ్ళు లేనిది ఏమీ లేదని తెలియజేస్తూ మరి ఐక్యంగా వీళ్ళుంటూ మరి అందరూ ఈ పోటీతత్వంలో అందరూ ఉపాధి పొందుతూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హ్యాపీ వరల్డ్స్ ఫోటోగ్రఫీ డే తెలియజేస్తా ఉన్నాను ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా. Thank you.
నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మరి ఈరోజు అమలాపురం జిల్లాకి హెడ్ క్వార్టర్ అయిన అమలాపురంలో రంగరంగ వైభవంగా మరి ఫోటోగ్రాఫర్స్ సోదరుల ఆధ్వర్యంలో ఈరోజు బాబు జగజ్జీవనరావు కళ్యాణ మండపంలో జరిగిన ఈ వేడుకల్లో మరి నన్ను కూడా భాగం పంచి ఈ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్కి గౌరవాధ్యక్షుడిగా జిల్లాకి నన్ను ఎన్నుకున్నందుకు ఈ ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి ఇలాగే ఈ ఫోటోగ్రాఫర్ సోదరులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మరి ఎవరైతే ఈయన ఆయన పేరేంటంటే యుఎస్ జాగరే గారు మరి ఎంతో ఆయన నిజంగా ఒక ఫోటో ద్వారా కనిపెట్టడం వలన ఎన్ని లక్షల కుటుంబాలు ఎలా ఆయన ఒక రోజు మరి ఎక్స్పెక్ట్ చేసి ఉంటారో ఉండరో తెలియదు, కానీ ఆయన ఫోటో ఏదైతే కనిపెట్టారో జాగరే గారు మరి దాని ద్వారా ఎన్నో లక్షల కుటుంబాల్లో ఎలా ఎలుగుని నింపాడు ఆయన. ఆయన కానీ లేకపోతే ఒక ఇండస్ట్రీ ద్వారా ఒక మిషన్ కనిపెట్టిన వాళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వీళ్ళు ఎన్నో వేల కుటుంబాలకి ఇచ్చేసిన వాళ్ళు. అలాంటి వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు, ఎప్పుడు స్మరించుకుంటూ ఉండాలి ప్రతి సంవత్సరం. వాళ్ళ పుట్టినరోజును వాళ్ళ ఇచ్చేసిన రోజును ఆ కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని స్మరించుకుంటూ ఉంటేనే నిజంగా మనం పెళ్ళం బిడ్డలతో హ్యాపీగా ఉంటున్నామంటే ఎలా ఈ ఎలా చేసిన కృషి ఎన్నో లక్షల కుటుంబాలకి జీవనాధారంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడానికి ఎటువంటి సాహిత్యం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు చెలుబన్ రమేష్, Amalapuram photographers photographers and videographers union అధ్యక్షుడిగా ఉన్నాను. నేను ముందుగా కస్టమర్లకు, మిత్రులకు, నా శ్రేయభిలాషులకు, ప్రతి ఫోటోగ్రఫీ సోదరులందరికీ కూడా నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ రోజు వరల్డ్ ఫోటోగ్రఫీ డే అని పుర పుర పురస్కరించుకుని అమలాపురంలో ఉన్న ది బాబు జగజ్జీవన్ రావు కళ్యాణ మండపం నందు ఫోటోగ్రఫీ డే వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఫోటోగ్రఫీ డే- ఫోటోగ్రఫీ సోదరులందరూ కలిపి అమలాపురం అంతా అమలాపురం ఫోటోగ్రాఫర్ల యొక్క ఖ్యాతిని చాటి చెప్పేలా భారీ ర్యాలీ ఒకటి నిర్వహించడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రెపరెపలాడే ఫోటోగ్రఫీ జెండాలతో మా ఫోటోగ్రాఫర్లందరూ కూడా అమలాపురం అంతా చుట్టుముట్టి ఫోటోగ్రాఫర్ల యొక్క ఐక్యతని బలపరిచే విధంగా ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఫోటోగ్రఫీ డేలో భాగంగా ఆ, మేము నాయకుల్ని ఆహ్వానించాము. వారు ఆ, ఆ, రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి.